వాసవి కాలనీ ప్రభుత్వ ఉద్యోగి అక్రమ నిర్మాణంపై నోరు మెదపని సరూర్ నగర్ టౌన్ ప్లానింగ్ అధికారులు. మిమ్మల్ని నోరు ఎట్లా మెదిపి అన్నో, మీ ఉద్యోగాలకి కిందికెళ్ళి మంట ఎట్లా పెట్టానో మాకు బాగా తెలుసు. అధికారులారా, మీరు మొత్తం మామూలు మత్తులనా మునిగేది? ఎవరికి పని చేస్తుర్రు? ఏ దొంగగాళ్ళకు పని చేస్తుర్రు? ఏ కబ్జాదారులకు పని చేస్తుర్రు? ఏడ ఏమేమి జరుగుతుందో మీరు అంతా బయట పెడతాం. మా ఊరి ఉన్నటువంటి సరూర్ నగర్లో అన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఆడ జరిగేది. ప్రభుత్వం మొత్తం నష్టపోని కారణం మీకు ఇటువంటి దొంగ అధికారుల వల్ల నాశనం అవుతుంది. రేవంత్ రెడ్డి గారు, ఈ కలెక్టర్ గారి దృష్టి కూడా మేము తీసుకోవతాం. ఖచ్చితంగా ఈ అధికారులు సస్పెండ్ కావాలి. వీళ్ళు అక్రమంగా ఆస్తులు సంపాదించుకొని బినామీల పేరు మీద పైసలు టర్న్అవుట్ చేసుకుంటా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పర్మిషన్లు ఉండయి, ఏముండయి. ఆ సెల్లార్లకు పర్మిషన్లు ఎట్లా వస్తుందో తెలియదు. ఈనాడు ఒక గ్రౌండ్ ఫ్లోర్ పర్మిషన్ తీసుకుంటారు, ఫస్ట్ ఫ్లోర్ పర్మిషన్ తీసుకుంటారు, మీద పెంట్ హౌస్లు వేస్తారు, ఇంకో రెండు మూడు ఫ్లోర్లు వేస్తారు. ఇక మిమ్మల్ని ఎట్లా టౌన్ ప్లానింగ్ అధికారులు నోరు మెదుపుతలేరు కదా, మీ పని ఎట్లా చేయాలనో, మీ అధికారికంగా మేము ఎట్లా చేసుకుంటామో మీ మీద ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోతాను. మిమ్మల్ని సస్పెండ్ చేసేదాకా ఊకోము. ఇక చూడరు ఎట్లుందో ముచ్చట. ఫిర్యాదు చేసినా లెక్కలేని తనం, నిర్విరామంగా రూపుదిద్దుకుంటున్న అక్రమ భవనం, అధికారులు లంచావతారాలు. ఆ సరూర్ నగర్ సదిలోని ఆ వాసవి కాలనీ ప్రభుత్వ ఉద్యోగి నిర్మిస్తున్న అక్రమ నిర్మాణంపై టౌన్ ప్లానింగ్ విభాగాలు చర్యలు చేపట్టడానికి సాహసం చేయలేకపోతుంది. సాహసం చేయలేకపోతుంది అంటే పైసలు తీసుకున్నారు కాబట్టి సాహసం చేయరు. ఇక నోరు మూసుకొని కూర్చోవాలి, సకల ముక్కలం పెట్టుకొని కూర్చోవాలి. ఇంకెక్కడికెళ్ళి ధైర్యం చేస్తారు పైసలు తీసుకున్నాక? ఈ చూడరు ముచ్చట, ఇదంతా కథ కార్ఖానా దింది. ఏం ఉన్నారో నాయన అధికారులు, ఏమో అంత దొంగల కంటే ఎక్కువ గజ దొంగలాగా తయారవుతారు. దీని రిపోర్ట్ ఏందో మేము పెడతాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవటం.